కల్గొటి గ్రామంలో మరి మీ దగ్గరికి పలు అభివృద్ధి కార్యక్రమాలకు మన గ్రామానికి రావడం జరిగింది ఇవాళ వాటర్ తో పాటు కమ్యూనిటీ హాల్ శివాలయం దగ్గర ఐదు లక్షల రూపాయలు కన్స్ట్రక్షన్ ఆఫ్ ధర్మశాల ఐదు లక్షల రూపాయలు బైపాస్ రోడ్ కలిగోటుకు ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇంకా సిసి రోడ్ కన్స్ట్రక్షన్స్ డ్రైన్స్ మరి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అన్నీ కూడా కలిసి దగ్గర దగ్గర కోటి యాభై లక్షల రూపాయలు మీ గ్రామానికి ఇవాళ తీసుకుని రావడం జరిగింది మరి ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు డిసిఎంఎస్ చైర్మన్ సాయిరెడ్డి గారు మరి నరేష్ గారు మీ గ్రామ పెద్దలైనటువంటి భోజన్న అదేవిధంగా గంగాధర్ మరి మాజీ సర్పంచ్ గన్లేదర్ గారు మరియు రెడ్డి గారు వినోద్ గారు గ్రామ పెద్దల రవి వీళ్ళందరూ కూడా సో చాలామంది ఉన్నారు వాళ్ళందరితో పాటు ఇక్కడ ప్రత్యేకంగా ఈ రామ భక్తులైనటువంటి స్వాములు తర్వాత మహిళా సోదరు వాళ్ళందరూ కూడా మరి కల్గొట్టు వీడిసి సభ్యులకు పేరు పేరున్న నమస్కారాలు చాలా సంతోషం ఇవాళ టెంపుల్ దగ్గర కొంచెం డెవలప్మెంట్ పని తర్వాత బైపాస్ రోడ్ ఇవన్నీ కూడా అంటే కలిగోటి గ్రామం నేను లాస్ట్ టైము మనము ఇక్కడ దేవస్థానం దగ్గరకు వచ్చినప్పుడు ఇవి అడిగినారు చేస్తామని చెప్పాము ఇవాళ ఈ యొక్క అభివృద్ధి పనినే కాదు కలిగోటి గ్రామం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానము మీరు ఎప్పుడైనా మీరు ఆదరించే విధానం కానీ మీ అభిమానము ప్రేమ నేను ఎప్పుడు మర్చిపోలేను కాబట్టి కల్వోటి గ్రామానికి నేను రావడానికి బాగా ఇష్టపడతా ఇక్కడ వస్తే దర్శనం అవుతుంది మేము అందరినీ కలుసుకుని ఉంటామని అయితే ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియదేం కాదు మనము ఇప్పుడు నేను ఈ పది పదిహేను నెలల్లో ఒక మూడు సార్లు వచ్చిన కాదు సో ప్రభుత్వం యొక్క పరిస్థితి మీకు అందరు కూడా తెలుసు గతంలో పరిపాలించిన కేసీఆర్ మొత్తం కూడా తెలంగాణను అప్రూపాలు చేసి మరి ఇబ్బందులకు గురైతే మనం ఇలా ఇంద్రమ్మ రాజ్యం వచ్చి మరి ప్రజా పాలన వచ్చి మళ్ళీ ఒకటి ఒకటి మనము అంతా నిర్మాణం చేసుకుంటూ పక్క పైన మనం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మనం నెరవేరుస్తాము అయితే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మహిళా సోదరి మనలకు నేను చెప్పదనే ఏంటంటే కలిగొడ్ గ్రామంలో గతంలో మరి బిల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పి డబుల్ బెడ్రూమ్ అన్నారు రకరకాల ఎఫ్లు కూడలస్ ఎక్కడ ఉండాలి బిడ్డస్ ఎక్కడ ఉండాలన్నారు అన్నీ చెప్పిండ్రు పదేళ్ళలో ఒక ఇల్లు కూడా కల్గొడుకు రాలేదు ఇవాళ మనకు మరి మీ మన అదృష్టం ఏంటంటే ఇవాళ ఏడు వేల ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చినాయి ఇలా ఇంద్ర ఇల్లు సాంక్షన్ అయితే ముఖ్యంగా కలిగోటి గ్రామంలో మరి ఇండ్లు లేని వాళ్ళు ఇండ్లు లేక భూమి ఉండి ప్లాట్లు ఉండి కట్టుకునే వాళ్ళు రెండు వందల అరవై తొమ్మిది మంది ఉన్నారు అదేవిధంగా ఇల్లు లేక భూమి కూడా ప్లాట్ కూడా లేని వాళ్ళు నూట ఇరవై ఆరు మంది అంటే అధికారులు ఇచ్చిన రిపోర్టు సరే కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది ఇంకో లిస్ట్లో పేరు రాకుండా మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అయితే మేము ఏమంటున్నాం అంటే మీకు అందరు కూడా రెండు వందల అరవై తొమ్మిది ఇల్లు మీరు ఎవరు కట్టుకున్నా కానీ అంటే మీరు అందరూ అర్హులే అని అనుకుంటున్నాం మనం ఇప్పుడు అధికారుల ప్రకారం మరి రెండు వందల అరవై తొమ్మిది మందికి మీరు ఎవరు మీ జాగల మీరు ఇల్లు కట్టుకుంటే వాళ్ళందరూ కూడా ఇందులో మీరు శాంక్షన్ చేస్తారు మీరు ఇల్లు కట్టుకోవాలంటే భూమి ఉంటే సరిపోదు అది కూడా నాలుగు వందల ఎస్ఎఫ్టీ వరకు గవర్నమెంట్ ఇస్తుంది మీరు అవసరం అంటే ఇంకొక లక్షలో రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుకొని ఇంకొక రెండు మూడు వందల ఎస్ఎఫ్టీ మీరు ఆరు వందల ఆరు వందల వరకు ఆరు వందల యాభై వరకు మీరు ఇల్లు కట్టుకోవచ్చు ఇంకొక రెండు బెడ్రూమ్లే సో ఇది మీరు ఇంకా మిగతా రెండవ ఫేస్లో ఒక ఆరు నెలల తర్వాత ఇంకా నూట ఇరవై ఆరు మంది ఉన్నారు వాళ్ళకు పాపం విలువ లేదు జాగలేదు వాళ్ళకి రెండో విడతగా మనము కల్గూటి దగ్గర ఏదైనా చుట్టుపక్కల మనకు ఒక ల్యాండ్ కొనుక్కొని ఒక రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ నూట ఇరవై ఆరు మంది ఉన్న కాబట్టి నాకు తెలిసి ఒక మూడు ఎకరాలు అయితే మనకు డెబ్బై ఐదు గజాల కాడికి మరి మనిషికి అందరు కూడా ఇచ్చి వాళ్ళకు కూడా ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం సో నేను కోరుకునేది ఒకటే గ్రామ పెద్దలందరికీ కూడా మరి ఎవరైతే ముహూర్తం చూసుకొని మరి ఇల్లు కట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఇల్లు శాంక్షన్ చేస్తాం ఈ రాబోయే మూడు నాలుగు సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్ల వరకు మన కలగోడు గ్రామంలో ఇల్లు లేని వారు ఉండకూడదు అది నేను కోరుకుంటున్నాను మీరు అందరు కూడా మరి అవసరం ఉంటే మనం ల్యాండ్ కూడా ఏదన్నా చూడండి ఇంకా మన ఒక వన్ టూ ఎకర్స్ అట్లా మనం తీసుకొని వాళ్ళకు ఇల్లు ఇల్లు లేని వాళ్ళు తాగలేని వాళ్ళకు ఇద్దాం సో అదేవిధంగా మీకు ఇవాళ మరి చాలా కాలం నుండి మనం కోరుకుంటున్నాం మరి డబ్బులు ఉన్న వాళ్ళు సన్న బియ్యం తింటున్నారు మరి పేదవాళ్ళకు దొడ్డు బియ్యం పంపిస్తున్నారు అని ఇవాళ మేము ఉగాది నుండి సన్న బియ్యం కూడా ఇస్తున్నాం అది కూడా ఒక్కొక్క మనిషికి ఆరు కిలోల చొప్పున ప్రభుత్వం యాభై రెండు రూపాయలు కొని మీకు ఉచితంగా ఇస్తుంది అది కూడా లిమిట్ లేదు ఇంట్లో పది మంది ఉంటే అరవై కిలోలు ఇస్తున్నాం ఇంకా దాంతోపాటు ఇప్పుడు రాబోయే కాలంలో మీకు అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇంతకుముందు ఇచ్చినట్టు మన పదేళ్లలో ఒక రేషన్ కార్డు కూడా మన కల్గొడ్లు ఇవ్వలేదు ఎందుకంటే ఇక ఎన్నో కుటుంబాలు పెరిగినాయి వాళ్ళు పెళ్ళిళ్ళయింది పిల్లలు విడిపోయిండ్రు మరి ఆయన కొత్త మూడు కుటుంబాలు ఏర్పడ్డా కానీ రేషన్ కార్డు పదిహేను ఇవ్వకుంటే ఇవాళ మనం ప్రజాపాలన మన అప్లికేషన్లు అడితే నలభై లక్షల అప్లికేషన్ వచ్చింది సో ఇవాళ అందరు కూడా ఎవరికి ఏమంటే అందరు కూడా మన ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద మనము రేషన్ కార్డు ఇస్తున్నాం దాంట్లో ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది మన ఆధార్ లింకుడు ఉంటుంది అది సో దాన్ని అన్నింటికి వాడుకోవచ్చు ఆర్టీసీ బస్సు రెండు వందల ఆర్టీసీ బస్సు ఫ్రీగా పోవాలన్నా రెండు వందల మీట్ల కరెంట్ అయినా మరి అదేవిధంగా ఐదు వందల రూపాయలు సిలిండర్ అయినా తెల్లవారు ఇంద్రమ ఇంకైనా ఇంకా ఏదైనా అన్ని సంక్షేమ పథకాలకు మరి సన్నబియ్యం కానీ పనిచేస్తుంది అదే త్వరలోనే ఒక రెండు నెలలు నెల నెల పదిహేను రోజులకి ఇస్తాం ఆ రేషన్ కార్డులు అన్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పుడు మీకు గుర్తుంటుంది రాజశేఖర రెడ్డి గారి టైంలో మనం వంట సామాన్ కూడా ఇచ్చిన ఏది పప్పు పూగు మన మన నూనె కారము ఇట్లా నెలవరసే సబ్సిడీ రేట్లు ఇచ్చినాము అవి కూడా రాబోయే కాలంలో మీకు అందరికి కూడా అవి అందజేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకునేది తప్పకుండా అవి కూడా జరుగుతుంది ఇక రైతులకు కూడా వచ్చేటప్పటిక రైతులకు మాట్లాడుతున్న రైతులు వాళ్ళు అన్నారు సార్ మాకు నాలుగు సెంటర్లు నడుస్తూ ఉన్నాయి ఏం ఇబ్బంది లేదు వడ్లు బాగా ఏం కడత లేకుండా ఏం ఇబ్బంది లేకుండా రైస్ మిల్కి వెళ్ళిపోతా ఉన్నాయి అంటారు వాళ్ళందరూ కూడా మీరు దయచేసి మీకు అందరు కూడా మీకు కోరుకునే ఏంటంటే మీ కోరుకునే ఏంటంటే మీరు ట్రక్ షీట్ తీసుకోండి మీ వడ్లు కొలిసి ట్రక్ లోకి ఎక్కిన తర్వాత మీకు ఒక ట్రక్ సిక్కిస్తాను అంతకుముందు వైఎస్సంగి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఇది మూడో పంట ఆ గత రెండు పంటలలో మీకు ఒక బడ్లు అంటే కడతా తీసిరా కట్ చేసిరా చేయలే కదా చేయలే కదా మరి అది కదా గతంలో బాజిరెడ్డి గోవర్ధన్ ఏం చేసిండు కేసీఆర్ ఏం చేసిన మన వాడక దొంగ ఉండేది మరి అక్కడ ఏమంటాయి అది కాదు ఇప్పుడు అలా కాదు అంటారు నేను అదే చెప్తాను ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే వెంటనే ట్రక్ షీట్ ఇవ్వాల లెక్క ప్రకారము మరి మేము ఇక్కడ ఏం జరుగుతున్నాయో చూసి అవసరం ఉంటే మీకు ట్రక్ షీట్ కూడా ఇప్పిస్తారు అయినది అని చెప్తే ఇక్కడ కొలిచిన తర్వాత మీ ట్రక్కులో మీకు సంబంధించిన మెటీరియల్ ఎంత ఉన్నది అన్నది ఒకటి ఇస్తారు అంటే ఒక ఒక లారీలో ఎనిమిది వందల సంచులు పోతే నాలుగు రైతులు ఉండొచ్చు అది ఆ ట్రక్ షీట్ మీరు తీసుకోండి ఇవ్వకుండా అయితే దాని ప్రకారమే అదే ఫైనల్ దాని ప్రకారమే మీకు డబ్బులు వస్తాయి ఇంకా రైస్ మిల్లో ఏదో మన మాయిస్టర్ పెరిగిందనో లేకుంటే బరువు ఇంకా ఇంకేదో ధర్మకాండను తగ్గించడానికి వీల్లేదు కాబట్టి అదే విధంగా మీకు ఇవాళ మీకు డౌన్లోడింగ్ ప్రాబ్లం ఉండదు లోడింగ్ ప్రాబ్లం ఉండదు లారీలు ప్రాబ్లం ఉండవు హండ్రెడ్ పర్సెంట్ ఒక వన్ వీక్లో అప్లోడ్ అయిపోతుంది మనకు కంప్యూటర్లో డేటా కూడా మీరు డెఫినెట్గా ఒక రెండు లేదు మూడు వారాలు మీకు బ్యాంకులో డబ్బులు వస్తాయి దీంట్లో ఏం అనుమానం లేదు ఇంకోటి కూడా చెప్తా ఉన్నాము బోనస్ కూడా మీకు సెలవులకు బోనస్ ఐదు వందలు ఇస్తామని గవర్నమెంట్ నిర్ణయించింది సరే ఒక వారం పది రోజులు అన్నిటి కానీ బోనస్ కూడా వస్తుంది ఇక్కడ రైతులను రాజులు వేయాలి రైతులకు పెద్దపిడ్డ వేయాలనేది కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞారు డబ్బులు కొంచెం కాదు అది ఎవరికి పోతే కష్టపడి పట్టించిన రైతు ఇవాళ మీరు మీరు ఆలోచించాలి ఇవాళ మనకు కాలుస్తున్ను రాలేదు ఇవాళ కేసీఆర్ కడితే అది కూలిపోయింది ఒక సుఖ నీరు రాకుండా కానీ మన తెలంగాణ లేదా యాభై ఐదు లక్షల పంట ఎకరాలలో ఒక కోటి యాభై ఐదు లక్షల మెట్రిక్ టల్ల పంట వచ్చింది ఇవాళ మనం బోనస్ చేయడం వల్ల దొడ్డుబట్లు తగ్గినాయి అందమైన ఎక్కువ వస్తున్నాయి వీళ్ళు కూడా ఎక్కువ వస్తున్నాయి ఇలా ఇప్పుడు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే మరి దగ్గర దగ్గర ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాలు వంటలో దిగుబడి ఎక్కువ వస్తుందని అంటా ఉన్నారు మరి మరి తప్పకుండా రైతుకి ఇలా ఒక ఐదు వందల రూపాయలు బోనస్ అంటే మామూలు విషయం కాదు కదా ముప్పై క్వింటాల్ పండిస్తాడు అంటే పదిహేను వేల రూపాయలు స్ట్రేట్ అవే ఎకరానికి వచ్చినట్టే రెండు పంటలు అంటే ముప్పై వేలు వచ్చినట్టే కదా మరి రైతు నువ్వు ఆదుకోవాలనే ఆలోచన ఉంది ఒకవైపు మహిళలను కూడా ఆదుకోవాలని వాళ్ళ ఇందిరాబెయిన్లు వాళ్ళ పేరు మీద ఇస్తున్నాము మహిళా స్వశక్తి పేరు మీద కూడా మరి వాళ్ళకు అన్ని రంగాలలో ఇవాళ ఆర్టీసీ బస్సులు మరి పెట్రోల్ బంకులు అదేవిధంగా సోలార్ ప్లాంట్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇస్తూ ఉన్నాయి కాబట్టి ఇవాళ యువకులకు కూడా ఇంకా ఇక్కడ ఉన్న యువకులు కలగవడానికి మన యువకులకు పెట్టింది పేరు మరి ఇవాళ వాళ్ళకు కూడా రాజీవ్ యువశక్తి పేరు మీద యువ వికాస్ పేరు మీద మరి ఎవరైతే ఇంటర్మీడియట్ వాళ్ళు చదువుతున్నారు ఎస్ఎస్సి వాళ్ళు చదువుతున్నారు అంటే అన్ఎంప్లాయ్మెంట్కు ఎలిజిబుల్గా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు నాలుగు లక్షల రూపాయలు వరకు ఇస్తారు దాంట్లో రెండు లక్షల ఎనభై వేల రూపాయలు డెబ్బై శాతము సబ్సిడీ ఉంటుంది మిగతా ముప్పై శాతం మనం మొబిలైజ్ చేసుకోవాలి మీరు ఎంప్లాయ్మెంట్ కొరకు మీరు ఆటో కొనుక్కుంటారా షా కిరాణా షాప్ పెట్టుకుంటారా ఇంకా మెకానిక్ షాప్ పెట్టుకుంటారా ఏదో రకంగా యువకులను కూడా కాపాడాలా మరి స్కిల్ యూనివర్సిటీ కూడా మీకు అందరు కూడా ఐడియా తెలుసు స్కిల్ యూనివర్సిటీలో మన పిల్లలు జాయిన్ చేస్తే నూటి నూరు జాబ్ గ్యారంటీ అదంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఓరియంటేషన్లో మనకి ఇప్పుడు ఈ పాలిటెక్నిక్లు కానీ ఐటీఐలు కానీ తీసేసి మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ కింద ఏటీసీస్ కింద కన్వర్ట్ చేస్తున్నాము ఇక్కడ ఒక టెక్నీషియన్ కావాలా మనకు ఎలక్ట్రిషియన్ కావాలా ఒక మేసన్ కావాలా లేకుంటే ఒక ట్రాక్టర్ మెకానిక్ కావాలా లేకుంటే ఇంకేదో అంటే వాళ్ళ మన స్కిల్ యూనివర్సిటీలో జాయిన్ కావచ్చు దాంట్లో మరి మొత్తం ట్రైనింగ్ తీసుకుంటే మాకు హండ్రెడ్ పర్సెంట్ మనకు జాబ్ ఉంటుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతూ ఉంది ఇక మీకు అందరు కూడా తెలుసు మరి టీఆర్ఎస్ బీజేపీ ఏం మాట్లాడుతున్నారు మన ప్రభుత్వంలో రావాల్సిన డబ్బులు ఎట్లా రాకుండా ఆపుతున్నారు మన బడ్జెట్లో జీరో ఉన్నది ఇలా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మనం డబ్బులు ఇక్కడ నుండి నుండి నలభై రెండు పైసలు పంపిస్తున్నారు ఇంకా యాభై రెండు పైసలు యాభై ఎనిమిది పైసలు ఉత్తరప్రదేశ్ బీహార్ పెడుతున్నారు వచ్చే పైసలు రాణిస్తా తెలంగాణ అభివృద్ధి అడ్డుకుంటున్నారు ఏమన్నంటే ఇక మళ్ళీ ఇక మతం పేరు మీద లేకుంటే పూలం పేరు మీద ఓట్లు డివైడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి మేము బీజేపీ వాళ్ళను టీఆర్ఎస్ వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు ఇలా తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటూ ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని మీరు గమనించండి వాళ్ళ మరి రైతులనైనా మరి యువకులనైనా కానీ మహిళలైనా కానీ అన్ని కూడా కాపాడేది కాంగ్రెస్ పార్టీ ఇవాళ నేను కోరుకుంటు ముఖ్యంగా ఇక్కడ మీకు రెండు ఒక సన బియ్యం మాత్రం అందరికి వస్తాయి తర్వాత ఇండ్లు కూడా మీరు ఎవరు కట్టుకుంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇండ్లు ఇస్తాం మీరు ఇల్లు కట్టుకోండి కలుగోట్లు అసలు ఇండ్లు లేని గ్రామం అంటే ఇల్లు లేని వాళ్ళే ఉండకూడదు ఎలిజిబిలిటీ ఉన్న వల్ల తర్వాత ముఖ్యంగా ఇప్పుడు చాలా ఫండ్స్ వచ్చినాయి మనకు మేము గతంలో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇచ్చాము ఇప్పుడు కూడా ఇచ్చినాము మరి ఇంకా కూడా మేము కల్గొట్టి గ్రామ పెద్దలకు చెప్తా ఉన్నాం మీరు ఎక్కడైనా ఎస్సీ కాలిలో కానీ మరి బీసీ కాలనీలో కానీ ఇంకా గూడెంలో కానీ ఇంకా ఎక్కడ అంటే ఏదైనా కొత్త కాలనీ అని కూడా అక్కడ సీసీ రోడ్లు లేకపోయినా డ్రైన్లు లేకపోయినా మీరు ఎస్టిమేషన్ ఏ తీయండి తప్పకుండా మనం రాబోయే కాలంలో యాభై లక్షలు కానీ కోటి రూపాయలు కానీ మన గ్రామానికి ఇద్దాం ఇక్కడ అన్ని కూడా రోడ్లు కలిపి చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను ఒక రెండు ప్రపోజల్స్ పోయినాయి మన జాన్ మన జక్రాన్ పెళ్లికి రెండు ప్రపోజల్స్ పోయినాయి అయితే ఇక్కడ కల్వర్ దగ్గర ఒకరు ఒక ల్యాండ్ ఉందని చెప్పి కల్వడ్ పడకల మధ్యన మేము ఇంకొక ల్యాండ్ కూడా చూసాం అక్కడ ఏడా మన చక్రాన్పల్లి హెడ్ క్వార్టర్ దగ్గర మోడల్ స్కూల్ ఉంది అక్కడ ఒక రెసిడెన్స్ స్కూల్ కూడా ఉంది ఆ రెండు మధ్యన ఒకటి స్టేడియం అదంతా ఉంది అక్కడ కూడా ముప్పై ఎకరాలు చూసాం అదన్నా ఇదన్నా ఏదైనా ఒక ఏమన్నా మన కాన్సెన్స్లో కావాలి అయితే కొంచెం ప్రిఫరబుల్లీ హైవే దగ్గర ఉంటే బాగుంటుందేమో ఎందుకంటే అది అడ్మిషన్స్ ఎట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి మన పిల్లలకి రావడం అడ్మిషన్స్ నవదయా ఏంటంటే ఒక ఎగ్జామ్ ఉంటుంది ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్న కూడా ఇక్కడ రావచ్చు సో దానికి ఆ పిల్లలు రాచడానికి పోయడానికి పేరెంట్స్ కూడా మనం ఏదైనా మంచి సైడ్ ఉంటుంది పిల్లలు చూడడానికి వస్తారు లేదంటే ఇంకా పిల్లలు కూడా ఏదైనా ఆరోగ్యం ఖరాబ్ అయితే కూడా దగ్గర హాస్పిటల్ ఉండాలి ఆటో కూడా దొరకాలన్న దాని మీద కొంచెం హైవే దగ్గర ఉండాలని యాక్సెస్ ఉండాలన్న దాని మీద అది ప్రపోజ్ చేసాం అది ఇంకా ఏమీ కాలేదు అది కాకుండా మన నవోదయ కొరకు అంటే మీడియా వాళ్ళు కూడా ఉన్నారు కూడా చెప్తా ఉన్నా నవోదయ వాళ్ళు ఏమడిగిన అంటే ఒకటి ల్యాండ్ ఐడెంటిఫై చేయమని అడిగి మనం మూడు సైకిల్ చూపించినాము ఇంకొకటి ఏమడి వాళ్ళు టెంపరీ గా స్టార్ట్ చేయడానికి మనకు అకామిడేషన్ కావాలన్నారు ల్యాండ్ ఉంటే కట్టాలి కదా కట్టడానికి మనకు నాలుగైదులు పడుతుంది మనం అకామిడేషన్ చూపించినాము మన కాన్స్టర్స్లో ఇక్కడ సుధీరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి మన డిస్పర్ రేడ కృష్ణ మెడికల్ కాలేజ్ ఒకటి చూపించినము నవ్వుపేట్లో కూడా ఒకటి పాలిటెక్నిక్ కాలేజ్ చూపించినాము సో మంచి అకామిడేషన్ చూపించినాము వాళ్ళకి స్టార్ట్ చేసుకోవడానికి ఏ మాత్రం హార్డీల్ లేదు పెద్ద అకామిడేషన్ వాళ్ళు నాలుగు వందల యాభై మంది పిల్లలకు మనకి కంటిన్యూగా మనము అకామిడేషన్ చేయడానికి ఇబ్బంది ఏం లేదు ఇక వాళ్ళు అది గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మన ఎంపీ గారు తెలుసు మనం అకామిడేషన్ మూడు ఇప్పుడు కాకుండా రెండు నెలలకు మూడు నెలలకు మనకు కట్టుకోవచ్చు అది అది ప్రాబ్లమే లేదు అది ఇప్పుడు మన దగ్గర ఒకటి రెసిడెన్షియల్ స్కూల్ కూడా మన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ స్కూల్ మనకి పక్కకే సుదూరంలో కూడా అలాట్ అయింది ఇరవై దగ్గర ల్యాండ్ వెరిఫై చేసాము అది కూడా రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ చిన్నదేం కాదు ఆ రెండుగా మూడు వేల మంది పిల్లలు ఉంటారు కులాల మధ్య సో డెఫినెట్ గా అన్ని విధాలుగా మన కాన్సియన్సీ అయ్యే అభివృద్ధిలో ముందుకు పోతా ఉంది మన మన కాన్షియన్స్ ఆదర్శంగా కాబోతుంది